అందరినీ కూడా ఆహ్వానిస్తూ ఉన్నాము. విజయ సంకల్ప సభ భారతీయ జనతా పార్టీ నిర్వహించే సభకి ముఖ్య అతిథిగా ధర్మరక్షకులు, నవభారత నిర్మాత, ప్రియతమ నాయకులు నరేంద్ర మోడీ గారు మొట్టమొదటిసారి జగిత్యాలకు రావడం జరుగుతూ ఉంది. కావున ఇటువంటి అవకాశాన్ని ప్రజలందరూ కూడా ఇవాళ ప్రతి ఇంట్లో మోదీ అభిమానులు ఉన్నారు. అందరినీ కూడా దయచేసి పొద్దున్నే 9:30 కల్లా మన గీతా విద్యాలయం గ్రౌండ్లో ఈ కార్యక్రమం జరగబోతూ ఉంది. కాబట్టి 9:30 కల్లా అందరినీ రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. పెద్ద ఎత్తున ఈ సభని విజయవంతం చేయాల్సిందిగా అందరినీ కూడా కోరుతా ఉన్నాను. సో ఆయన ఏమేమి మాట్లాడతారు, జాతీయ ఎలక్షన్ ఇది, సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ మనం ఇంప్లిమెంట్ చేసుకున్నాము, రానున్న కాలంలో ఎన్ఆర్సీ అవసరం ఈ దేశానికి.